ఎస్మా ప్రయోగం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎస్మా ప్రయోగం అనేది వాళ్ళకి చల్లదనేది నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు సేవకులు మాత్రమే అవుతున్నారని చెప్పి మీరే చెప్పారు కదా. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు గుర్తించారా చెప్పండి?
సార్.
వాళ్ళు కోరినటువంటి కోరికలన్నీ కూడా న్యాయమైనటువంటి కోరికలు, అది ప్రభుత్వం చేయాల్సినటువంటివి. అదే మాదిరిగా పారిశుద్ధ్య కార్మికులు కూడా వాళ్ళు కష్టపడి పనిచేస్తారు. మనం ఉదయం 6 గంటలు లేచినా 7 గంటలు లేచినా వాళ్ళు 4 గంటలకే పనిలో పోయి వాళ్ళు మనం బజార్లోకి వచ్చేప్పటికి శుచి శుభ్రత నీట్గా పెట్టేటువంటి పరిస్థితి. వాళ్ళకి మనం అడిగినటువంటి జీతం ఇవ్వడంలో న్యాయమైనటువంటిది, దాన్ని నేను సమర్థిస్తున్నాను.
ఓకే. వాళ్ళ ధర్నాలని ఉద్యమాన్ని కూడా అణచివేయటం మంచి సంప్రదాయం కాదు,
మంచి పద్ధతి కాదు అది.
సార్, మీ పార్టీ అంటే మీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి బి టీమ్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు వాదిస్తున్నారు. దీనిపైన మీరేమంటారు
అది పూర్తిగా విరుద్ధం అది. ఎందుకంటే మాది జాతీయ పార్టీ, మాకు ప్రాంతీయ పార్టీలు అవసరమే లేదు.
సార్?
పార్టీ మీరు ఏ కార్యకర్తనైనా ఏ ఊరికి పోయినా ఎవరినైనా అడగండి, కాంగ్రెస్ పార్టీ గురించి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి సందర్భం ఎక్కడా లేదు. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ప్రజలకు చేసినటువంటి సేవలు ఏమీ లేవు.
నిన్ననే సజ్జల గారు మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చే కాంగ్రెస్ పార్టీకి దాన్ని మేము ప్రత్యర్థులు లెక్కలేకే తీసుకోము అంటున్నారు.
సజ్జల గారు ఎక్కడున్నారండి మొన్నటి వరకు? ఎక్కడున్నారు? 2019 దాకా ఆయన ఎక్కడున్నారు?
సార్.
ఎక్కడున్నారు ఆయన? ఆయన ఎక్కడ? ఆయన అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెండా పట్టుకొని మోసాడన్నా ఆయన? లేదు, ఆయనతో కూడా ఉన్నటువంటి ఇప్పుడు నాయకులందరూ అక్కడ ఉండేటువంటి మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, బయటికి రమ్మంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతమంది పోయారో లోపల చూద్దాం. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీని రక్తమే కదా.
ఓకే ఓకే, మీరు ఈ వాదనకు వస్తున్నారా?
కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పోలేదండి, ప్రజల మనసులో ఉంది అది.
ఓకే.
0.5% అనేది ఒక్కసారి ఛాన్స్ ఇద్దామన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు పనిచేస్తున్నటువంటి నాయకులు కానీ అందరూ కూడా ఒక్క ఛాన్స్ ఇచ్చి చూశారు కాబట్టి వాళ్ళకి అన్ని ఓట్లు వచ్చాయి, అన్ని సీట్లు వచ్చాయి.
సో మొత్తానికి మీరు
అది గుర్తుపెట్టుకోవాలి.
రానున్న ఎన్నికల్లో కూడా మేము why not 175 నినాదంతో ముందుకు వెళ్తాం అంటున్నారు.
ముందు 175 కాదు కదా, 125 తెచ్చుకోమని చూద్దాం. తర్వాత మాట్లాడు.
అంటే ప్రజా మద్దతును పొందే విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విఫలమైందంటారు.
పూర్తిగా విఫలమైపోయింది ఖచ్చితంగా.
అది
ఏం చేశారు మీరు ప్రజలకి? ఏం చేశారు చెప్పండి. నేను ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని, మీరు అడగపోయినా ఆ ప్రశ్నకు నేను సమాధానం చెప్తున్నాను.
సార్.
తలసరి ఆదాయం పెరిగింది ఈ రాష్ట్రంలో అని చెప్తున్నారు. తలసరి ఆదాయం పెరగాలంటే ఏం చేయాలా?
ఏదైనా ఒక పరిశ్రమ ఏర్పాటు చేసి ఆ పరిశ్రమ ద్వారా అక్కడ పనిచేసేటువంటి కార్మికులు డబ్బు సంపాదించుకున్నాం, లేదు ఇంకేదైనా వ్యాపారం చేసుకున్నాం, ఉద్యోగం చేసుకున్నాం, డబ్బు సంపాదిస్తే తలసరి ఆదాయం పెరిగినట్టు.
సార్
నువ్వేం చేస్తున్నావు? అప్పు తెచ్చి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నావు, వాళ్ళకి పని కల్పించలేదు.
సార్
తలసరి ఆదాయం ఏ విధంగా పెరిగిందో మీరు చెప్పండి. పెరిగిందో ఆర్థిక మంత్రిని, ఆర్థిక సంస్కర్తలు ఉన్నారు కదా వాళ్ళ పార్టీలో, వాళ్ళు చెప్పమనండి.
sir ఓకే ఓకే ఓకే. సో మొత్తానికి ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ప్రస్తుతం అగమ్య గోచరంగా తయారైందంట సార్.
100%.
ఇంతకీ మీ కాంగ్రెస్ పార్టీకి 2024 ఎన్నికల్లో ప్రధాన పోటీదారుడు తెలుగుదేశమా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
ఇక్కడ ఏంటంటే రెండు, మాకు షర్మిలమ్మ మొన్నే వచ్చింది, మేము ఇంకా ప్రజల్లో పోవాల్సి ఉంది, కొంత సమయం తీసుకుంటాం.
ఓకే సార్.
ఈ ప్రశ్నకు సమాధానం మీకు తొందరలో చెప్తాను.
అంటే సార్ శ్రీనివాస్ రెడ్డి గారు విషయాన్ని దాటి వేస్తున్నారు అంటే ఏదో ఒక పార్టీతో మీకు ఏమైనా పొత్తులుండే అవకాశం ఉందంటారా?
100% మాకు పొత్తులేమి లేవు, మా రాహుల్ గాంధీ గారు పొత్తు అవసరం లేదని చెప్పడం జరిగింది.
లేదంటున్నారు. సో సింగిల్ పార్టీగానే వెళ్తారు.
లేదు, ఆయన చెప్పాడు కదా, వెళ్తారు.
సార్, పొరుగు రాష్ట్రం అయినటువంటి తెలంగాణలో మీ పార్టీ అధికారంలో ఉంది, కర్ణాటకలో అధికారంలో ఉంది, తమిళనాడులో కూడా మీ పార్టీకి సన్నిహితంగా ఉండేటువంటి పార్టీ అధికారంలో ఉంది. మరి ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే వేరే పార్టీలు అధికారంలో ఉన్నాయి. మరి ఎప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మీరు అధికారంలో రాబోతారు
ఆంధ్ర రాష్ట్రంలో పోయినసారి అధికారంలో రావడానికి కూడా కారణం చెప్తున్నాను మీకు.
సార్?
అటు తెలంగాణలో ఉన్నటువంటి పార్టీలు కానివ్వండి, ఇటు తమిళనాడులో ఉన్న పార్టీలు కానీ, ఇటు కర్ణాటకలో ఉన్న పార్టీలు కానీ అందరినీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని అనుకున్నారు. ఆ ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారు.
సార్
అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ ఇట మా సైడ్ చూస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు చాలామంది.
ఉన్నారా సార్?
100%.
ఎవరైనా టచ్లోకి వచ్చారా మీకు? మీ అధిష్టానానికి కానీ?
మాకు కాదు, నాకు రారు, మా అధిష్టానానికి టచ్లో ఉన్నారు.
ఓకే, మీ అధిష్టానానికి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తారా లేదంటే టీడీపీ నుంచి వస్తారా?
అవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచే వస్తారు. ఎందుకంటే మా అక్కడ ఉండే వాళ్ళందరూ మా వాళ్ళే కదా,
సార్ మీడియా, ఓకే సార్, మీడియా మాధ్యమాలలో మీ గురించి డిస్కషన్ వస్తూ కాంగ్రెస్ పార్టీ పెట్టడం వల్ల, కాంగ్రెస్ పార్టీ పెరగడం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో బలంగా నష్టపోయే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కొందరు అంటున్నారు.
ఎక్కువ మంది మా వాళ్ళే కదా అందరు ఆడ
నిజమేనా?
ఉండొచ్చు.
కారణం ఏంటి?
ఎందుకంటే అక్కడ ఉండేటువంటి కార్యకర్తలందరూ కూడా మా వాళ్ళే కదా, నాయకులు కానీ కార్యకర్తలు కానీ.
ఏకంగా ముఖ్యమంత్రితో సహా జరగచ్చు అంటున్నారు.
జరగవచ్చు, కొద్దిగా జాగ్రత్త తగ్గొచ్చేమో చెప్పండి.
ఓకే సార్. సో మొత్తానికి ఆంధ్ర రాష్ట్రం ప్రగతి విషయంలో ఈ దశాబ్ద కాలం వెనక్కి తగ్గిందని అనుకోవచ్చు.
100% తగ్గిపోయిలే.
100% తగ్గిపోయింది.
నా తెలంగాణలోకి మనకి చూడండి, ఇప్పుడు మీరు ఏం చేశారు చెప్పండి. ఇక్కడ అమరావతిలో రాజధాని కట్టలేదు, 3 రాజధానులు అన్నావు. అసలు
సార్, ఎందుకే రాజధానిపై మీ నిర్ణయం, మీ పార్టీ నిర్ణయం ఏంటి శ్రీనివాస్ రెడ్డి గారు?
3 రాజధానులు కట్టలేదు. మా పార్టీ నిర్ణయం అయితే మా రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉంటుందో అదే
లేదు సార్, మూడు రాజధానికి మాత్రం లేదా సింగిల్ రాజధాని?
సింగిలే,
సింగిల్ రాజధాని, ఇంక వేరే ఆలోచన లేదు.
ఈ ఆలోచనే లేదు.
ఓకే, ఇక రాజకీయాలు కాకుండా వ్యక్తిగతంగా శ్రీనివాస్ రెడ్డి గారి హాబీలు ఏంటి?
మాకేం హాబీలు లేవు. మేము ఉదయం లేచి కాలేజీ పోతాము, 10 మందికి చదువు చెప్పుకుంటాం, పోతా ఉంటాం. అదే అంతే, ఇంకేం
అంతేనా సార్? మరి రానున్న ఎన్నికల్లో పోటీకి సిద్ధమేనా మీరు?
100% వెళ్ళిపోతాం.
మొత్తానికి 7 నియోజకవర్గాల్లో మీ అభ్యర్థులు పోటీకి సిద్ధంగానే ఉన్నారు.
పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఒక్కో సీటుకి 20 మంది ఉన్నారు ఇప్పుడే.
సార్ ప్రజెంట్
అది కాకుండా వాళ్ళు ఎక్కువ మంది వైసీపీ వాళ్ళు మా టికెట్ అడుగుతా ఉన్నారు. అది పరిస్థితి.
అడుగుతున్నారు ఇప్పుడు ప్రజెంట్.
అవును,
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలు కాకుండా ద్వితీయ శ్రేణి వర్గం వాళ్ళు టచ్లోకి వచ్చారా?
ద్వితీయ శ్రేణి నాయకులు అందరూ దాదాపు చాలా మంది టచ్లో ఉన్నారు.
ఉన్నారా?
అన్ని నియోజకవర్గాలు రావచ్చు,
ఆఫ్టర్ సంక్రాంతిలో అందరూ మీతో రావచ్చు, అన్నిట్లు దాటేస్తా ఉన్నారు. కారణం మొత్తానికి టచ్లో అయితే ఉన్నారంట.
టచ్లో అయితే ఉన్నారు.
ఓకే సార్, ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నేషనల్ డెమోక్రాటిక్ అలయన్స్ తరఫున బీజేపీ పార్టీ ప్రత్యేకించి మోడీ గారి అండదండలు పుష్కలంగా ఉన్నాయని కొందరు అంటున్నారు. నిజమంటారా?
ఉన్నాయి కదా, ఉంటేనే కదా బయట ఉన్నాడు. లేకపోతే 10 సంవత్సరాలు బెయిల్ మీద ఎవరైనా ఉన్నారా ప్రపంచంలో? బయట ఉన్నారా?
సార్ సో మొత్తానికి మోడీ గారి అండదండలు జగన్ గారికి నిండుగా ఉన్నాయి.
లేరు కదా. ఉన్నందువల్లే కదా ఇప్పుడు దాకా బయట ఉన్నాడు.
సార్ రీసెంట్గా బాబు గారి అరెస్ట్ పైన స్పందన
ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకోబోతుంది. ఆయన వాళ్ళకి ఏమి ఇచ్చినాడో తెలియదు మనకు. ఆ పేపర్స్ అన్నీ మనం చూడలేదు కదా, అసలు ఏం జరిగింది అనేది మనకు పూర్తిగా తెలియదు.
సార్.
తప్పు చేసింటే ఎవరైనా సరే ప్రజాక్షేత్రంలో శిక్షింపబడాల్సిందే, అది నా అభిప్రాయం.
సార్ శ్రీనివాస్ రెడ్డి గారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి మీ అనుభవంతో కాస్త వివరించండి. రానున్న 2024 ఎన్నికల్లో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చెప్తే ఏ పార్టీ అధికారం చేపట్టే అవకాశం?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఖచ్చితంగా అధికారం చేపట్టేటువంటి పరిస్థితి లేనే లేదు. అది
మిగతా దానికి వేరే క్వశ్చన్స్ ఆప్షన్స్ అన్న తర్వాత ఉంటాయట.
ఆప్షన్, అది తర్వాత
ఓకే, సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించే ఆలోచనలో కూడా కాంగ్రెస్ పార్టీ ముందు ప్లాన్ లో ఉందంటారు.
ఖచ్చితంగా. ఇది ప్రజాస్వామ్య దేశం మనది.
సార్
మన దేశంలో మన ప్రతి పౌరుడికి హక్కు ఉంది. ఇప్పుడు నేను చెప్పాను మీకు మొదట్లోనే, అభద్రతా భావం అనేది ప్రజల్లో ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజే నీ పార్టీ వెనకపోయినట్టు గుర్తుపెట్టుకోండి.
సార్
ఇప్పుడు ఆ అబ్బాయి మీకు ప్రశ్న వేస్తే మీరు కొడతారనేటువంటి అభిప్రాయం ఎప్పుడైతే ఆ అబ్బాయికి వస్తుందో నిన్ను ఇంక ప్రశ్న వేసే ప్రశ్నే ఉండదు.
సార్
ఎందుకు చేస్తాడు, గమ్మనే వెళ్ళిపోతాడు. అది నన్ను ఎందుకు అడగాలి, చూపిస్తారు 100% డిసైడ్ అయిపోయినారు.
ఓటు రూపంలో తమ నిర్ణయాన్ని చూపిస్తారు. ఆ విధంగా ప్రజలు డిసైడ్ అయిపోతున్నారు. అవునా? నవరత్నాల ద్వారా నేను దాదాపు 90% కుటుంబాల్లో సంక్షేమాన్ని నింపుతున్నాను అని జగన్ గారు అంటున్నారు సార్.
ఒక క్వశ్చన్ చెప్తాను, మీరు ఏమనుకోవద్దు.
చెప్పండి.
నీకు ఈరోజు ఎక్కడైనా ఒక నిధి దొరికింది, లేకపోతే ఎవరో ఇచ్చారు, ఒక కొన్ని రోజులు గడిచిపోయింది, తర్వాత మళ్ళీ మీ పరిస్థితి ఏంది?
మీరు ఇచ్చినటువంటి పథకాలతోనే వాళ్ళ జీవితం అంతా పూర్తి అయిపోయిందని మీరు ఏకీభవిస్తున్నారా? చెప్పండి. అలా అయితే కాంగ్రెస్ పార్టీకే వేయాలి పేద వర్గాల ప్రజలందరూ ఓట్లు. ఎందుకంటే మా ఇందిరమ్మ గృహాలు కట్టించినాము, అదే మాదిరిగా పొలాలు ఇచ్చాము, వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చాము, తర్వాత లోన్లు ఇచ్చాము, వాళ్ళకి స్కాలర్షిప్లు కల్పించాము, వాళ్ళకి అంటరానితనం తీసేసాము. పేద వర్గాలకి చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఏదైనా ప్రజలకు మేలు చేసిందంటే.
సో నిజమైన సంక్షేమం అంటే అదే అంటారు.
ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు నేను అడుగుతున్నా ఇవాళ. మీరు అమ్మఒడి పథకం పెట్టారు. అమ్మఒడి పథకంలో 15,000 రూపాయలు ఇస్తానన్నారు. 1000 రూపాయలు మేము స్కూలు టాయిలెట్స్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలకు కానివ్వండి ఉపయోగిస్తున్నాము అన్నారు. ఆ 1000 రూపాయలు ఏ అకౌంట్లో ఉంది, ఏ స్కూల్కి ఇచ్చారో చూపిమనండి. ఈ 3 సంవత్సరాల్లో ఎక్కడ జరిగింది అవినీతి, ఎక్కడ ఉంది ఆ డబ్బంతా? ఒకటి. రెండోది, ఒక పేద కుటుంబంలో ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉంటారు అనుకో. నువ్వు ఒకరికే డబ్బులు ఇస్తే, ఒకరికే స్కాలర్షిప్ ఇస్తే రెండో వాడు ఏ విధంగా చదువుకోవాలి?